అమర్ రాథోడ్ ఇద్దరు బట్టల బ్యాగులు పట్టుకొని ఆశ్రమం లోపలికి వస్తూ ఉంటారు. అప్పుడే రాజుగారు ముందుగానే చూసేసి, అమ్మో అమరేంద్ర సారు ఇలా నేరుగా ఆశ్రమానికి వచ్చేసారేంటి, వెంటనే బాగి మేడం గారికి చెప్పాలి అని పరుగులు పెడుతూ అన్నం తింటున్న గదిలో ఉన్న బాగి దగ్గరికి వస్తాడు. అమ్మా అమ్మా నువ్వు కాసేపు ఈ రూమ్లోనే ఉండాలి, బయటికి రాకూడదమ్మా అని రాజుగారు చెప్పటంతో ఏమైంది బాబాయ్ గారు అని బాగి అడుగుతూ ఉంటుంది. అమరేంద్ర సార్ గారు వచ్చారమ్మా అని చెప్పటంతో బాగి షాకింగ్గా వింటూ ఉంటుంది. ఒక్కసారిగా లేచి నిలబడి ఆయన ఇక్కడికెందుకు వచ్చారు బాబాయ్ గారు అని టెన్షన్ పడుతూ ప్రశ్నిస్తూ ఉంటే, రేపు సంక్రాంతి పండగ కదమ్మా, పిల్లలందరికీ కొత్త బట్టలు ఇవ్వటం కోసం వచ్చినట్లున్నారని రాజుగారు చెప్తూ ఉంటే అమర్ పిల్లలందరికీ కూడా కొత్త బట్టల కవర్లని ఇస్తూ ఉంటారు. పిల్లలందరూ thank you uncle అంటూ చాలా సంతోషంగా తీసుకుంటూ ఉంటే వాళ్ళ సంతోషాన్ని చూసి అమర్ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక్కడేమో బాగి చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతూ వెంటనే ఆయన్ని చూడాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇక బాగి పరుగులు పెడుతూ కిటికీ దగ్గరికి వచ్చి అమర్ ఎప్పుడెప్పుడు వస్తాడా చూద్దామా అని వెయిట్ చేస్తూ ఉంటుంది. పిల్లలందరికీ బట్టలు ఇచ్చేసిన తర్వాత అమర్ రాథోడ్ ఇద్దరు బయటికి వస్తారు. అప్పుడే కిటికీ దగ్గర ఉన్న బాగి అమర్ని తదేకంగా చూస్తూ చాలా సంతోషంగా ఆనంద బాష్పాల్ని కారుస్తూ ఉంటుంది. అయితే అమర్ మనసుకి బాగి చూస్తోందని ఎక్కడో తెలిసిపోయి చుట్టూ చూసుకుంటూ ఉంటాడు. కరెక్ట్గా బాగి నిలబడి చూస్తున్న కిటికీ దగ్గరికి రాగానే అమర్ ఒక్క అడుగు కూడా ముందుకు వేయకుండా అలా ఆగిపోయి బాగీని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక అమర్ బాగీని గుర్తు చేసుకుంటూ ఉంటే బాగీ అమర్ కంటపడకుండా దాక్కొని చాటుగా చూస్తూ కన్నీళ్లు కారుస్తూ ఉంటుంది. అమర్ అలా ఆలోచిస్తూ నిలబడి ఉండటంతో ఏమైంది సార్ అంటూ రాథోడ్ ప్రశ్నిస్తూ ఉంటాడు. మరి బాగీ అక్కడే ఉందని అమర్కి ఇప్పుడే నిజం తెలిసిపోతుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.